హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. pawankalyan తప్పు చేశారా? 24 సీట్లకు అంగీకరించి, ఇదేదో తెలుగుదేశం ఇస్తే pawankalyan గారు తీసుకున్నది కాదు, అలాగే వాళ్ళిద్దరూ కలిసి కూర్చొని మాట్లాడుకున్నది కాదు. ఇది సోషల్ మీడియాలో వ్యక్తమవుతున్న అభిప్రాయం. జన సైనికుల్లో రకరకాల ఆగ్రహావేశాలు, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైన విశ్లేషణ. అయితే ఒక అబ్జర్వేషన్ సటిల్గా తెలుగుదేశం సోషల్ మీడియా ఏం చేసిందంటే, నిజంగా వాళ్ళని చూస్తే ముచ్చటేస్తుంది. వాళ్ళకి దాదాపు 1500 వెబ్సైట్లు, ఒక 500 యాక్టివ్ యూట్యూబ్ ఛానల్స్, తర్వాత ఏమో ఒక 2000 FB pages ఉన్నాయి. దాంట్లోంచి పంప్ చేస్తారు స్టోరీలు. ఎట్లా అంటే మన తెలంగాణ రాష్ట్ర సమితిని ఉదాహరణకు చూపిస్తారు. తెలంగాణ రాష్ట్ర సమితి జర్నీ 2 సీట్లతో మొదలైంది, తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంది, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంది, దేశంలో ఉన్న గొంగళి పురుగులతో పొత్తు పెట్టుకుంటానని చెప్పింది. పొత్తు పెట్టుకుని రాజ్యాధికారంలోకి వాళ్ళు ఎలా రాగలిగారు, 10 ఏళ్ళు నిరాఘాటంగా ఎలా పరిపాలించగలిగారు? అది ఎత్తుగడల రాజకీయం. అదే ఎత్తుగడల రాజకీయం pawankalyan చేస్తున్నారు. అసలేమీ లేని దగ్గర నుంచి ఇవాళ 24 సీట్లలో కంటెస్ట్ చేయబోతున్నారు, ఒక్క సీటు కూడా గెలవని వాళ్ళు రాయటం చూడండి. దాంట్లో ఆ అబ్జర్వేషన్స్ కూడా వాళ్ళ అనలిస్టులు కూడా ఎట్లా చెప్తారంటే, వాళ్ళ వీడియోల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోలేని, గెలిచిన ఒక్క సీటు కూడా వైసీపీకి ధారాదత్తం చేసిన జనసేన ఈరోజు 24 సీట్లలో కంటెస్ట్ చేసి ఖచ్చితంగా 20 సీట్ల పైన గెలుచుకోగలుగుతోంది అంటే అది తెలుగుదేశం పెట్టిన భిక్ష. ఏంటది? తెలుగుదేశం పెట్టిన భిక్ష. మరి వెంటిలేటర్ మీద ఉన్న పార్టీని ఐసీయూ నుంచి జనరల్ వార్డుకి షిఫ్ట్ చేయించిన pawankalyan గారు వారు తెలుగుదేశానికి పెట్టిన భిక్షను ఏమంటారు? ప్రాణభిక్ష అంటారు. అంటే ఒక పార్టీ రాజకీయంగా తిరిగి బతకటానికి pawankalyan గారు ఏం చేశారు? అవి మనం మాట్లాడడం, ఎందుకంటే మనకి గోరేసిన ఎక్కువ. మనం కదా అసలు మనం ఉండబట్టి కదా, తెలుగుదేశం ఉండబట్టి కదా ఆంధ్రప్రదేశ్లో సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఈ చంద్రుడు ఉంటేనే అక్కడ సూర్యుడు ఉదయిస్తాడు. పౌర్ణమి, అమావాస్య ఇవన్నీ కూడా సంభవిస్తున్నాయి, ఎండలు కాస్తున్నాయి, వర్షాలు కురుస్తున్నాయి. అందువల్ల pawankalyan కూడా ఈ సహజమైన ప్రకృతికి సంబంధించిన చర్యల్లో భాగంగానే ఆయన మనతో అసోసియేట్ అయ్యారు. అసోసియేట్ అవ్వటం అనేది పవన్ కళ్యాణ్కి ఒక అనివార్యత అని చెప్పే ప్రయత్నం. ఇప్పుడు ఇదంతా మనం విశ్లేషించామనుకోండి, అంబడే తీస్తారు, ఒక ట్యాగ్ వేస్తారు వైసీపీ కోవట్ అని. ఎవరు ఈ లకడికా పులుసు పుల్కా సింగ్స్ చేస్తారు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఇంటి పేరు పెట్టి బెదిరిస్తాడు. ఇంటి పేరు చూస్తే, ఇంటి పేరు పెట్టి బెదిరిస్తే బెదిరిపోవడం కాదు. నేను స్క్రీన్ మీదకి వచ్చి మాట్లాడుతున్నా, మీకు ఆ ధైర్యం ఉంటే మీరు కూడా స్క్రీన్ మీద వచ్చి మాట్లాడండి, తప్పేం లేదు. నా అభిప్రాయం, నాకు వచ్చిన ఇన్పుట్స్ అవి నేను మీకు షేర్ చేస్తాను. మీకు నచ్చాలని లేదు, మీరు దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు, తీసుకుంటారన్న నమ్మకం నాకు లేదు. అండ్ మళ్ళీ చెబుతున్నా, మీరు తీసుకున్నా తీసుకోకపోయినా it makes no difference for me. జరుగుతున్న సంఘటనలో కొన్ని వాస్తవాలని ప్రధాన మీడియా దాచిపెడుతున్న వాస్తవాల్ని ఎక్స్పోజ్ చేయటమే నేను చేస్తున్న వీడియోలో ముఖ్య ఉద్దేశం. మీకు నచ్చాల్సిన అవసరం లేదు, నచ్చిన వాళ్ళకి నచ్చుతుంది, నచ్చిన వాళ్ళకి నచ్చుతుంది. ఇంటి పేరు పెట్టుకొని సీ how dare అంటే భయపడిపోవటానికి సిద్ధంగా ఎవరు లేరు. మనం చూసాం 2014-19 మధ్య విజయవాడ రోడ్లో సైలెన్సర్లు తీసేసిన బుల్లెట్లు రోడ్డు మీద వేసుకొని ఆ నేమ్ ప్లేట్ల వెనకాల సీ how dare అని చెప్పేసి, ఏంటి డేరు, ఎవరిని సీ, ఎవరిని చూడాలి, ఎంత డేరు, ఏమైనా కొలమానం చేసుకోవటానికి మన దగ్గర కొలబద్దలేం లేవు. రేపు పొద్దున్న ఎలక్షన్స్ వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మ్యాండేట్ వచ్చింది అనుకోండి, మ్యాసివ్ మ్యాండేట్, జగన్ రెడ్డి ఓడిపోతాడు, ఇంట్లో కూర్చుంటాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టానికో దురదృష్టానికో తెలుగుదేశం అధికారంలోకి వస్తుంది. జనసేన రాదు అని ఎందుకు ఈ అధికారంలో పాలు పంచుకోదని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ నాకు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టింగ్లు కానీ వాయిస్ మెసేజ్లు కానీ చూస్తుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. చాలామంది నిరాశ నిస్పృహలకు లోనయ్యారు, చాలా తీవ్రమైన నైరాశ్యంతో మాట్లాడుతున్నారు. జనసేన అని ఆ 24లో కూడా తెలుగుదేశం ఓడగొట్టేస్తుంది. నేనైతే అలా అనుకోవట్లేదు. కనీసం 15 నుంచి 18 సీట్లు జనసేన గెలుచుకుంటుంది, ఒక ఎంట్రీ ఇస్తుంది. సో అంటే టు సమ్ ఎక్స్టెంట్ జనాల్ని జస్ట్ కన్విన్స్ చేయడానికి, జనసేన తీసుకున్న నిర్ణయాన్ని జస్టిఫై చేసుకోవడానికి, చూసారా మేము ఆ రోజు సరైన నిర్ణయం తీసుకున్నాం, హడావుడి పడి ఓ 100 సీట్లో నుంచోకుండా 70 సీట్లో నుంచోకుండా, హరిరామజోగయ్య గారు చెప్పినట్టు, ఆయన చెప్పినట్టు 70 సీట్లో నుంచోకుండా మాకు తోచినట్టు మేము 25 సీట్లో నుంచుంటే మాకు 15 నుంచి 18 సీట్లు వచ్చినాయి. సో ఇది ఒక మేజర్ డెవలప్మెంట్. అందువల్ల ఇది ఒక ప్రధానమైన డెవలప్మెంట్ కాబట్టి మేము నెక్స్ట్ ఎలక్షన్స్లో 36కి వెళ్తాం, ఆ తర్వాత ఎలక్షన్స్లో 72కి వెళ్తాం. అంటే 2029లో 36, 2034లో 72కి వెళ్తాము. అప్పటికి తెలుగుదేశం పార్టీ నుంచో లేకపోతే ఇంకో పార్టీ నుంచో 10 మంది వచ్చి జాయిన్ అయిన తర్వాత మేము 10-15 మంది జాయిన్ అయితే మేము అధికారంలోకి వస్తాం. కాదంటే 2039లో మేము అధికారంలోకి వస్తామని. ఎక్సలెంట్, దాంతో ఇబ్బంది ఏం లేదు, మీరు అధికారంలోకి రావచ్చు. అంటే జనసేన వైపు నుంచి జస్టిఫికేషన్ ఇచ్చినట్టుగా తెలుగుదేశం ప్రచారం చేస్తున్న వార్తలు, కథనాలు, వ్యాఖ్యలు ఇవి వాటి సారాంశం ఇదనమాట. సో pawankalyan గారు ఏంటి, ఇంకొక 15 ఏళ్ళు ఆగాలి ముఖ్యమంత్రి కావడానికి. ఈ లోపల లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, దేవాంశు ఎవరిలో ఒకడికి పెట్టి ఎక్కడో ఒక చోటు నుంచి కంటెస్ట్ చేసి ఆయన గెలిచి ఆయన తన రాజకీయ పరిణతిని ప్రదర్శిస్తుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఒళ్ళు ఒడలు గగురు పొడిచేలాగా దాన్ని ఆస్వాదించాలి. అంటే ఇట్లాంటి యువనాయకుల కోసం కదా తెలుగుదేశం అగ్రనేత ఎన్టీఆర్ ఆయన ఆలోచన చేసింది. ఆయన ఆలోచనకు తగ్గట్టే ఆయన మునిమనవడు దేవాంశ్ రేపొద్దున ఒక అద్భుతమైన తన వాక్పటిమతోటి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కట్టిపడేసడానికి వచ్చేస్తున్నాడు. ఇవన్నీ జనం చూసి తరించి ఆనంద బాష్పాలు కార్చాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కోరిక. ఒక్కో రాజకీయ పార్టీకి ఒక్కో కోరిక ఉంటుందండి. కానీ అసలు ఎటువంటి కోరిక లేకుండా pawankalyan గారు ఆయన రాజకీయం చేస్తూ జనం బాగు కోసం వస్తే దాన్ని అటకరించే సమాజం తెలుగుదేశంలో ఎక్కువ ఉంది. వైసీపీ ఇది మోటు సమాజం.
చాలా స్పష్టంగా చెబుతున్నా, వాళ్ళకి ఇటువంటి వెన్నుపోటు యుద్ధాలు చేయడం తెలీదు. స్ట్రైట్గా దిగుతారు, గొడవ పెట్టుకుంటారు, అరుచుకుంటారు, తిట్టుకుంటారు, నానా గందరగోళం చేస్తారు, అబాస్పాలవుతారు, అవసరమైతే ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటారు, ఓడిపోతే బాధపడి ఇంట్లో కూర్చుంటారు. వాళ్ళకి వచ్చిన పెద్ద కష్టమేం లేదు, నష్టమే లేదు. ఆ మాటకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ఓడిపోతే ప్రశాంతంగా వెళ్ళి ఇంట్లో కూర్చుంటాడు, లేకపోతే ఆయన కేసులు ఏమన్నా ఉంటే మళ్ళీ వీళ్ళు తిరిగి తోడితే అవసరమైతే న్యాయపరంగా ఎలాంటి వివాదాలు ఎదుర్కోవాలో అవన్నీ ఎదుర్కొంటాడు. దానికి ఆయన ప్రిపేర్డ్గా ఉన్నారు, ఆయన క్యాడర్స్ ప్రిపేర్డ్గా ఉన్నారు, ఆయన లీడర్స్ ప్రిపేర్డ్గా ఉన్నారు. అయితే ఎటొచ్చి అసలు పవర్ లేకుండా ఎలా ఉంటాం మనం? అది అసలు ఊహించడానికే చాలా ఇబ్బందికరమైన పరిణామం చంద్రబాబు గారికి కానీ, వారి పార్టీ నాయకులు, వారి పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నాయుడు గారికి కానీ. పవర్ లేకుండా అసలు మనం ఎలా ఉంటాం? అసలు ఏంటిది అసలు? మనం మన పార్టీ పుట్టిందే ప్రజల్ని పరిపాలించడానికి. సాక్షాత్తు భగవంతుడు తన ప్రతినిధిగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఆంధ్రప్రదేశ్కి పంపించాడు. ఇక్కడ రావడానికి ఆయన కొంత బిజీగా ఉండి, చంద్రబాబు గారు, చంద్రబాబు గారు మీరే పరిపాలించండి, మీ తర్వాత మీ కుటుంబ సభ్యులు పరిపాలించండి, పవన్ కళ్యాణ్లు వీళ్ళు వాళ్ళు వస్తుంటారు. ఇప్పుడు దేవతలకి సపోర్టింగ్గా గంధర్వులు యక్షులు వచ్చినట్టు మీరు దేవతలు కదా, మీకు సపోర్టింగ్గా గంధర్వుడైన pawankalyan గారు వస్తారు, వారు మీకు సపోర్ట్ ఇస్తారు, మీరు పరిపాలించండి. గంధర్వులు ఎప్పటికీ కూడా దేవరాజ్యాన్ని పరిపాలించలేరు కదా. ఇది చంద్రబాబు గారు సాక్షాత్తు దేవతలకు ప్రతినిధి. ఆంధ్రప్రదేశ్ ఒక దేవరాజ్యం, దాన్ని పరిపాలించాలంటే దేవతలకు ప్రతినిధి అయితే ఇంద్రుడు పరిపాలించాలి, లేకపోతే చంద్రుడు పరిపాలించాలి. ఇంద్రుడు ఆయన అసలు అమరావతిలో బిజీగా ఉన్నాడు కాబట్టి ఈ రెండో అమరావతిని చంద్రుడు పరిపాలిస్తాడు. ఇది తెలుగుదేశం సూత్రీకరణ. ఆయనకు సపోర్టుగా గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు ఇట్లా ఇత్యాది దేవజాతులందరూ వచ్చి ఆయనకి సపోర్టుగా నిలబడాలి. అలాంటి ఒక దేవజాతికి నాయకత్వం వహిస్తున్నది pawankalyan కాబట్టి వారు వచ్చి ఆయనకు సపోర్టుగా నిలబడి మొత్తం కూడా వీరి ప్రభుత్వం విజయం చేసేలా పనిచేస్తారు. సో ఈ సూత్రీకరణలతో వస్తున్న కథనాలు చదవండి, తరించండి. రేపొద్దున మీ శక్తి కొద్దీ ఓటేసి చంద్రబాబు గారిని గెలిపించండి. ఇది తెలుగుదేశం నినాదం.